ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మీ అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. నేను చాలా బాగున్నాను. సో ఈరోజు నా వ్లాగ్ని అయితే డైరెక్ట్గా ఇలా మీతో మాట్లాడుతూ షూట్ చేయాలి అనుకుంటున్నాను. అన్నిట్లో వాయిస్ ఓవర్ ఇచ్చేదానికన్నా డైరెక్ట్గా కొన్ని కొన్ని వీడియోస్లో షేర్ చేసుకుంటే బాగుంటుంది అనుకుంటున్నాను. ఓకే, ఒక ట్రిప్ బట్టలు అయితే ఇది థర్డ్ ట్రిప్ అనమాట. డైలీ నా ఫ్యాన్ రన్నింగ్ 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 రోజు రన్ అవుతూ ఉంది. పాపం ఈరోజే రెస్ట్ ఇచ్చాను, కొంచెం ఎండ వచ్చేలాగా ఉంది. సో మేము మేడపైకి వెళ్ళి ఆరబెట్టినా మళ్ళీ వర్షం వచ్చింది, ఇదే పని అయిందనమాట. అందుకే ఇంట్లో పెట్టుకున్నాను. ఇది ఉండడం వల్ల ఇంట్లో ఎంత హెల్ప్ఫుల్లో అంత అడ్డుగా కూడా ఉందన్నమాట. నా వల్ల అయితే తట్టుకొని అవ్వట్లేదు. ఈ పిల్లలు ఇటు అటు దీంట్లో దాగుడు మూతల ఆట ఆడుకుంటున్నారనమాట. ఇటుపక్క అన్న అటుపక్క చెల్లి అన్నట్టు వీళ్ళిద్దరు గోల తట్టుకోలేకపోతున్నాను. వీళ్ళు నేను హ్యాండిల్ చేసేదానికి నా వల్ల అవ్వలేదనమాట. ఈ వర్షంలో పైకి వెళ్తారు, కిందకి వస్తారు, పైకి కిందికి, కింద వాళ్ళ ఇంటికి, ఇంకెక్కడికి వెళ్ళేదానికి లేదు. పక్కనే పార్క్ ఉన్నా కానీ ఆ పార్క్ దగ్గరికి వెళ్ళేదానికి కూడా అవ్వలేదన్నమాట. చాలా కష్టంగా ఉంది ఇంట్లో ఈ పిల్లల్ని పెట్టుకొని. డైలీ ఆన్లైన్ క్లాస్లో 8:30 to 2:30 వరకు ఉంటుందన్నమాట. అయ్యో నా వల్ల అస్సలు అవ్వలేదండి. ఫోన్ నా చేతిలోకి వచ్చేదే లేదు. నేను వ్లాగ్ షూట్ చేయాలనుకున్నా కానీ వీడియో ఎడిట్ చేయాలన్నా కూడా అవ్వలేదన్నమాట. ఆల్రెడీ తీసిన వీడియోస్ ఉంటాయి కదా, అవి మీతో పెట్టాలన్నా కూడా అవ్వలేదు. సో ఇప్పుడు నేను సరే నేను పడుకుందాము అనుకుంటా ఉంటే మాకు నిద్ర వస్తూ ఉంది అన్నారన్నమాట. రేపు ఎగ్జామ్ ఉంది వాళ్ళకి, మీరు చదువుకోండి రా అంటే లేదు లేదు నేను మీతో పడుకుంటా అనేటప్పుడు నేను లేసుకునేసాను. సరే మమ్మీ మేము మేడపైకి వెళ్ళి చదువుకుంటాము అట్టన్నారు. సరే అట్టన్నా వాళ్ళ మైండ్ కొద్దిగా డైవర్ట్ చేసి చదివేదానికి పంపించినట్టు అవుతుంది కదా అనేసి పైకి పంపించాను. ఒక 10 మినిట్స్ అయిందనమాట ఇప్పటికీ. వాళ్ళిద్దరు ఏం చేస్తున్నారో మరి తెలియదు. ఈ బట్టలు అయితే ఇలాగ ఆరుతూ ఉంది. ఆల్రెడీ తెచ్చిన బట్టలన్నీ మడత పెట్టి ఇప్పుడు పెట్టానమాట. ఇంకేం పని లేదు ఇంట్లో. వచ్చి పిండి రుబ్బే పని ఒకటి ఉంది. ఆ తర్వాత వడకి వేసున్నాను. ఆ వడ పప్పు చేసుకొని వడలు చేసుకోవాలి, అది మళ్ళీ చూసుకుందాము. ఇప్పుడైతే టైం అరౌండ్ 4:30 అవుతుంది కరెక్ట్గా. సో ఇప్పుడు వెళ్దాము. వాళ్ళిద్దరు ఏం చేస్తున్నారో మరి చూసి మేడపైకి వెళ్ళి కొద్దిగా ఎక్సర్సైజ్ చేయాలి నేను. మార్నింగ్ ఒక హాఫ్ అన్ అవర్, ఈవినింగ్ ఒక హాఫ్ అన్ అవర్ చేస్తున్నాను. ఈ మధ్యన ఓవర్ వెయిట్ అవుతున్నాను. బాడీ ఏం లేదు కానీ నాకు థైజ్ ఎక్కువ అనమాట. సో అట్లా అని వెయిట్ చేద్దాము, వెయిట్ లాస్ చేద్దాము అట్లా అనేసి నేను ఇంకా మేడపైకి అయితే వెళ్తున్నాను. వీళ్ళిద్దరు ఏం చేస్తున్నారు మన దొంగలు అనేసి కూడా చూద్దాము మీతో పాటు. మరి నాతో పాటు మీరందరు వచ్చేయండి. మరి ఇక నా వ్లాగ్ లాస్ట్ వ్లాగ్ చూసినట్టయితే మీరు బట్టలంతా ఇంట్లో ఎక్కడక్కడ అక్కడక్కడ ఉన్నట్టు ఉంటుంది, తప్పదనమాట. నాకు ఉండేది చిన్న స్పేస్, ఆ స్పేస్లో ఈ ఇంట్లోనే అంతా పెట్టుకొని ఉండాలంటే నాకు అవ్వదు. సో ఇంకా బట్టలంతా అలాగే ఆరబెట్టేసాను అనమాట. ఇంక ఇంట్లో ఆరినవి ఒక పక్క, ఆరనవి ఒక పక్క. సరే కొద్దిగా ఆరినవి ఫ్యాన్ వేసి సోఫా పైన ఆరబెట్టడం అలాగుందనమాట.
దాన్ని చేస్తున్నాను. దాని ప్రాసెస్ అయితే నేను చెప్పలేను. మేమైతే ఫ్యాన్లు మనుషులు లేకుండా అంతా ఫ్యాన్లు వేసి పెట్టి ఈ రూమ్లో ఆ రూమ్లో అనేసి డ్రైయర్తో డ్రై చేసుకొని చలికి తట్టుకోలేకుండా నేనైతే ప్రామిస్గా చెప్తున్నాను, అయన్ చేసి వేసుకుంటున్నాను అనమాట. బట్టలు కూడా నేను ఎప్పుడు అయన్ చేసి స్కూల్కి మాత్రమే పంపిస్తాను. అలాంటిది ఇంట్లో ఫార్మల్ నార్మల్ బట్టలు కూడా మేము అయన్ చేసి వేసుకుంటేనే ఆ చలికి తట్టుకునేదానికి అవుతుంది. మరి నాకు ఎనర్జీ తక్కువ నేను అలా ఉన్నానో ఏమో తెలియదు, కానీ నాకైతే కొద్దిగా చెమ్మగా ఉన్నా కానీ ఏ విపరీతమైన చలి తట్టుకోలేనంత చలి అవుతుందన్నమాట. ఇక మేడ పైనకి వెళ్దాము, పక్కన ఏదో వర్క్ జరుగుతుంది, అక్కడికి వెళ్ళానంటే మాత్రం ఆ వీడియో మొత్తం వాయిస్ ఓవరే వస్తుంది. ఇంట్లో మాట నేను మాత్రమే నేను అట్లే పెట్టగలను. ఇదన్నమాట ఇంట్లో పరిస్థితి. గుడ్లన్నీ ఇలాగ ఆడబెట్టుకుంటున్నానండి నేను. 3 రోజులు 4 రోజులు అట్లే బిడిపెట్టాను. వర్షం పడుతూ ఉంది కదా, ఉతకనే లేదు. ఉతికినవన్నీ ఒక్కొక్క ట్రిప్పు ఒక్కొక్క ట్రిప్పు కార్నివన్నీ మళ్ళీ మడత పెట్టుకోవడం, మళ్ళీ వీటిని ఆరబెట్టుకోవడం, ఇదే జరుగుతూ ఉంది. ఇక పైకి వెళ్దాము రండి.
ఇక పాల గిన్నెనైతే బయట పెట్టాను అనమాట. పాల అబ్బాయి వస్తే పాలు పోయేసి వెళ్తాడు ఇందులో అనేసి. ఇంకా వాళ్ళైతే రాలేదు. నేను గిన్నెని ఇక్కడనే పెట్టి ఇక పైకి వెళ్దాము. వర్షం పడుంటే కనుక ఈ స్టెప్స్ అంతా నీళ్లుగా ఉండేది. ఈరోజు నీట్గా ఉందన్నమాట. అబ్బా ప్రశాంతంగా ఉంది ఈరోజు కొంచెం. సో ఇంకేమంటే పిల్లలిద్దరిని చదువుకోమని పైకి పంపించాను కదా, పక్కన అమ్మాయి చదువుకుంటుంది కాబట్టి వీళ్ళిద్దరు కూడా ఇంక చదివే దాంట్లో దిగున్నారు. లేదు అంటే వీళ్ళిద్దరు కూడా ఓ ఎగురుడుగానే ఉండేది. కింద అమ్మాయి కూడా వస్తుంది ఎప్పుడు, కింద అమ్మాయి వీళ్ళిద్దరు, ఆ పక్కన ఇద్దరు ఉన్నారు, వీళ్ళ 5 మంది, ఆ పక్క ఇద్దరు ఉన్నారన్నమాట. వాళ్ళు రేర్గా వస్తారు, వస్తే ఇంటి దగ్గరే ఆడుకుంటారు కానీ మేడ పైన అంతా వచ్చేది లేదు వాళ్ళు. నార్మల్గా అయితే కిందనే ఆడుకుంటూ ఉంటారు. ఈరోజు ఇంకా చదివే పనులు ఉంది, ఎగ్జామ్స్ ఉందండి మెయిన్. చూసారా మేడ పైన అంతా తడి తడిగా ఉంది, అంటే తొందరగా ఆరిపోతుంది అనమాట మేడ కొంచెం, అది కొంచెం హ్యాపీగా ఉంటుంది. తొందరగా అంటే జారుగా పెడతారన్నమాట. ఇంటి దగ్గర ఏంటంటే ఇంకుడు బావి ఉంది, సో అందులోకి వెళ్ళిపోతుంది. ఇలా చూసారా మేము మిరపకాయలు పైన ఎండబెట్టుకున్నాం అనమాట. అందులో ఉన్న గింజలనెత్తి పిల్లలందరూ ఈ కుండీలల్లో వేస్తే అదేమో చెట్లు అయ్యి ఎంత ఫ్రెష్గా అయ్యాయో అవి. చెట్లన్నీ మంచి మంచిగా వచ్చేసాయి, చిన్న చిన్న మొలకలు వచ్చాయి. పిల్లలు వాటిని బిడ్డలాగా సాకుతున్నారండి, పిల్లల్ని సాకినట్టు సాకుంటున్నారు. రోజు స్కూల్ నిద్ర లేచిన వెంటనే బ్రష్ చేసిన తర్వాత మేడపైకి వెళ్ళి వాటికి నీళ్ళు వేసి వస్తారు. మళ్ళీ స్కూల్ నుంచి వచ్చిందే బ్యాగులు ఎత్తి ఇంట్లో పెట్టేసి మళ్ళీ వాటికి నీళ్ళు పోసేసి వస్తూ ఉంటారు. అట్లా వాటిని బాగా నీళ్ళు పోసి సాకుతున్నారు అనమాట. నేను ఇంకేమంటే ఎక్సర్సైజ్ టైం అయింది నాకు, ఎక్సర్సైజ్ చేద్దామనేసి సిటప్స్ అయితే 20 వేసాను అనమాట. నాకు ముందు రోజు కూడా ఒక 50 దాకా వేసాను కాబట్టి కొంచెం వద్దులే అనిపించింది, 20 20నే వేద్దాము అటనేసి వేసాను అనమాట. ఒక్కొక్క స్టెప్గా మీకు చూపిస్తున్నాను అంతే. నార్మల్గా నేను ఒక 5 ఎంచుకుంటాను, ఏవైనా ఒక 5 చేయాలి అనేసి. కష్టంగా ఉండేవి 2, కొంచెం నార్మల్గా ఉండేవి ఒక 3 లెక్కించుకుంటాను అనమాట. ఫస్టే నాకు ఎక్కువ స్టెయిన్ అయ్యే వాటిని నేను ఫస్టే చేస్తూ ఉంటాను.
ఎప్పుడు కానీ మనకి థైజ్ అంటే తొడలు ఎక్కువ ఉన్నట్టు అనిపిస్తే మన థై పోర్షన్ తగ్గించుకోవాలంటే సిటప్స్ చేయాలండి. మెయిన్ సిటప్స్ చేసామంటే స్టమక్ ఏదన్నా I mean fat ఉన్నా కానీ తగ్గుతుంది సిటప్స్ వేస్తే. ఆ తర్వాత ఇది కూడా థైస్ కూడా బాగా తొడలు కూడా తగ్గుతుంది. మనం చేతులు, నేను ఫస్ట్ గేట్ పట్టుకొని చేశాను కదా, అలా చేసి చూస్తే చేతులు కొంతమందికి లావు లావుగా అనిపిస్తాయి అన్నమాట. అందులో ఫ్యాట్ ఉన్నా కానీ కొంచెం తగ్గేలాగా ఉంటుందన్నమాట. పెయిన్ వస్తుంది మనకి చేసినప్పుడు, అలాగొస్తే ఫ్యాట్ బర్న్ అవుతుంది. నేను అన్నీ అయితే డైలీ చేయను, ఏదైనా ఒక 5 అనుకుంటున్నాను కదా, ఒక్కొక్క రోజు ఇది చేస్తాను, నెక్స్ట్ రోజు ఇంకొకటి చేంజ్ చేస్తాను, నెక్స్ట్ రోజు ఇంకొకటి అనమాట. అంటే ఇప్పుడు నాకు ఏది తగ్గాలి, నేను దేనికోసం ప్రాక్టీస్ చేస్తున్నాను, దేనికోసం నేను ట్రై చేస్తున్నాను అనే దాన్ని బట్టి నేను బయటంతా క్లాస్కి ఏం వెళ్ళను. నాకు తెలిసిన ఒక ఫ్రెండ్ ఉన్నారనమాట. సో వాళ్ళు వెళ్తూ ఉంటారు, వాళ్ళు చెప్తూ ఉంటారు ఇలాగ ఇలాగ చెయ్యి, ఇలాగ చెయ్యి, ఇది చేసుకోవాలి, ఇటు చేసుకోవాలి అనేసి. కానీ క్లాస్కి వెళ్ళాలా అంటే అట్టంతా ఏం లేదు, 1 మంత్ వెళ్ళి చూడు, నీకు అంత ఓకే అనిపిస్తే మళ్ళీ ఇంట్లోనే కూడా చేసుకోవచ్చు అనేసి. కానీ వెళ్ళాలి, ఎప్పుడు వెళ్ళాలో తెలియదు. కరెక్ట్గా ఈ టైము మార్నింగ్ అప్పుడు నేను ఒక్కదాన్నే కదా, అన్ని పనులు చేసుకోవాలి, మనకి టైం ఉండదు. ఇంక ఈవినింగ్ పోవాలన్నా పిల్లలకి అవి ఇవి చెప్పించుకోవాలి, వాళ్ళని ఒంటరిగా ఇంటి దగ్గర వదిలేసిపోవాలన్నా అవదనమాట. అందుకని నేను పోయేదానికి అంత ఇంట్రెస్ట్ చూపించలేదు. ఇంట్లోనే చేసుకుందాం కదా, అమ్మాయి ఎటు చెప్తుంది నా ఫ్రెండ్. ఆ తర్వాత నేను యూట్యూబ్లో కొన్ని చూస్తూ ఉంటాను, ఇప్పుడు ఆరోగ్యపరంగా కొన్ని సంథింగ్ అలా చూస్తూ ఉంటాను అనమాట. మధ్య మధ్యలో ఈ పిల్లలకి ఏదైనా డౌట్స్ వచ్చిందనుకోండి, డైలీ ఇలాగే అవుతుంది. నేను ఎప్పుడు ఇంట్లో చేసుకుంటే నేను అంత ఈజీగా చేయలేను, నాకెందుకు అంత ఇంట్రెస్ట్ ఉండదు. మేడ పైన చేసుకున్నా అంటే గాలివాటంగా ఉంటుంది, ప్రశాంతంగా ఉన్నట్టు ఉంటుంది అనమాట. ఈ పిల్లలకి కొంచెం చెప్పించినట్టు కూడా ఉంటుంది కదా అని ఇక్కడనే చేస్తూ ఉంటాను. మధ్య మధ్యలో వీళ్ళకి ఏదైనా డౌట్ వచ్చిందంటే అలా చెప్పించుకుంటూ ఉంటాను అనమాట. ఇంక ఇంతే అండి, నా రొటీన్ ఎప్పుడూ ఇట్లే ఉంటుంది. ఇంక ఇదేమంటే మనకి ఇవి ఇలా చేసామనుకోండి, స్టమక్లో ఏదైనా పీసీఓడి అలాంటి ఏదైనా ప్రాబ్లమ్స్ ఉందనుకోండి, ఆ పీరియడ్స్ ప్రాబ్లము అలాగే ఏదైనా ఉందంటే క్యూర్ అవుతుంది అనేసి నేను చూశాను. సో ఎక్సర్సైజెస్ని చూసి చూసి చేస్తూ ఉంటాను అనమాట. డాక్టర్ కూడా నన్ను ఎక్సర్సైజ్ చేయాలని కూడా చెప్పున్నారు. రీసెంట్గా నేను డాక్టర్ని కన్సల్ట్ అయినప్పుడు కూడా ఎక్సర్సైజ్ మంచిదే అని చెప్పున్నారన్నమాట. అంటే నేను ఎక్కువ స్టమక్కి తగినట్టు చేసుకుంటూ ఉండాలి. సో ఇది కూడా చేస్తూ ఉంటాను అన్నమాట. నేను ఎప్పుడు చిన్నప్పటి నుంచి పిల్లలకి చేపిస్తే చాలా మంచిది. ఇదేమంటే మా అమ్మాయికి రోజు వాళ్ళ స్కూల్లో చెప్పిస్తారంట, ఇలాగ ఇలాగ చేసుకోవాలనేసి. వాళ్ళ స్కూల్లో ఏం చేస్తారో అది వచ్చి నాకు చెప్తా ఉంటుంది. వాళ్ళ మాస్టరు ఇది చేస్తే దీనికి మంచిది అట్లా అని చెప్తా ఉంటారు కదా, మమ్మీ ఈ ఎక్సర్సైజ్ దానికి మంచిదంట అనేసి వచ్చి చెప్తా ఉంటుంది. సో అలా వాళ్ళతో కూడా కొద్దిసేపు చేపిస్తూ ఉంటాను. జస్విన్ కూడా చేసేవాడు, కానీ ఆడికి కొద్దిగా ఎగ్జామ్ ఉంది, కొద్దిగా టఫ్గా ఉంటుంది కదా అట్లా అనేసి ఆడు చదువుకుంటా ఉన్నాడు. ఇంకా వాళ్ళని చదవమని చెప్పేసి ఉన్నాను. నేను వర్కౌట్ చేసేలోపు మీరిద్దరు ఇది చదివి ఉంచాలి, నేను అడిగిన తర్వాత క్వశ్చన్స్ చెప్పాలి అనేసి. ఇంకా నేను క్వశ్చన్స్ అడిగితే వాళ్ళ ఆన్సర్స్ చెప్తా ఉన్నారనమాట. సో కొద్దిగా అలాగా రివైజ్ చేసినట్లు ఉంటుంది. మండే నాటికి ఎగ్జామ్ ఉందన్నమాట వాళ్ళకి. సో దానివల్ల వాళ్ళు ఇవన్నీ చదువుకుంటా ఉన్నారు. అందుకే నేను ఆడుకునేదానికి కూడా అంతగా పంపించలేదు, టీవీ కూడా ఉంచలేదు అనమాట. కింద ఉంటే కొద్దిసేపు చూస్తారు, టీవీ గుర్తొస్తుంది, మమ్మీ కొద్దిసేపు టీవీ చూస్తాము అట్లా అంటూ ఉంటారు అనమాట. మేడపైకి తీసుకొని రావడం బెటర్ అయింది. జస్విన్కి అయితే మంచిగా నిద్ర వస్తూ ఉంది. నేను పైకి పంపించాను కదా, ఆ తర్వాత డైవర్ట్ చేసి పైకి పంపించిన వల్ల వాడు కొంచెం ఫ్రెష్గా ఉన్నాడు. లేదంటే ఇక్కడ కూడా నిద్ర వస్తూ ఉందని చెప్తానే ఉన్నాడు అనమాట ఆ రోజు. ఈ వీడియోని చాలా తీసానండి, కానీ ఎడిట్ చేసి మీకు పెట్టేలోపు కొంచెం లెంత్ ఎక్కువ అవుతుందేమో, సెకండ్ వీడియోగా పెట్టచ్చు కదా అనేసి నేను కొంచెం ఎడిటింగ్ కొంచెం తక్కువ చేసి ఈ వీడియోని అయితే మీకు పోస్ట్ చేస్తున్నాను. నెక్స్ట్ ఇంకొక వీడియోలో మిమ్మల్ని నేను కలుస్తాను. Then friends, ఇంతటితో ఈ వీడియోని ఎండ్ చేస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోవద్దు. Thank you for watching. Till then take care, bye.